నమస్కారం ఫ్రెండ్స్. బీజేపీ బీఆర్ఎస్ పొత్తు ఎంత ఘనమైనదో నేను మీకు రెండున్నరేళ్లుగా స్పష్టంగా చెప్తూనే ఉన్నాను. కాళేశ్వరం పాపం బీఆర్ఎస్ది ఎంతో, బీజేపీది కూడా అంతే. నిన్న అసెంబ్లీలో జరిగిన వాగ్వివాదం లేదా బీజేపీ బీఆర్ఎస్ కలిసి బాయ్కాట్ చేసిన తీరు, తర్వాత అక్బరుద్దీన్ ఓవైసీ అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి గురించి మాట్లాడడం, దానికి రేవంత్ రెడ్డి స్పందించడం, అంటే మొత్తం ప్రోగ్రామ్ సెట్ చేసుకొని, అంటే అసెంబ్లీ అనే ఒక ప్రోగ్రామ్ని సెట్ చేసుకొని కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం, బీజేపీ అంటే అందరు బీఆర్ఎస్ అందరు కలిసి ఆడుతున్న నాటకంలాగా క్లియర్లీ మనకు కనిపిస్తూనే ఉంది. ఈ అసెంబ్లీ సెషన్ తెలంగాణ వాళ్ళని మభ్యపెట్టడానికి, వాళ్ళ చెవిలో పువ్వులు పెట్టడానికి మాత్రమే అని నేను 100% గ్యారంటీతో మీ అందరినీ హెచ్చరిస్తున్నాను. రెండేండ్ల సుదీర్ఘ డ్రామా తర్వాత ఒక కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఎవ్వరిని ప్రాసిక్యూట్ చేయలేము అనే సత్యం కాంగ్రెస్కి కూడా తెలుసు, బీఆర్ఎస్కి కూడా తెలుసు, బీజేపీకి కూడా తెలుసు. ఒక కమిషన్ యొక్క సిఫారసులు అది ఒక అభియోగంగా మారచ్చు. కాంగ్రెస్ ఒక కమిషన్ యొక్క సిఫార్సు లేదా రిపోర్టు ఒక అభియోగం మాత్రమే. అంటే మీరు ఇమాజిన్ చేయండి, రెండేళ్ల తర్వాత కాళేశ్వరం ఒక అభియోగంగా మాత్రమే మిగిలిపోయింది.
అంటే ఈ ఘోష్ కమిషన్ తన ఇన్వెస్టిగేషన్ తర్వాత అందరినీ విచారించి ఏం తేల్చిందంటే, దీంట్లో తేలవలసిన లీగల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి, దాన్ని మేము తేల్చకుండా అభియోగాలు మాత్రమే మోపి ఈ రిపోర్ట్ సబ్మిట్ చేయటం జరుగుతుంది. నిన్న ముఖ్యమంత్రి ఒక ముఖ్యమైన మాట అన్నారు. అదేమంటే, వీళ్ళని ఇరికించడానికి ఎక్స్పర్టీస్ కావాలి, అంటే ఎక్స్పర్ట్స్ కావాలి. అంటే 2 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఒక కమిషన్ రిపోర్ట్ తర్వాత తేలిందేమంటే, బహుశా కేసీఆర్ ఈ ప్రాజెక్టులో అవినీతికి పాల్పడి ఉండవచ్చు. ఇది 2 ఏళ్ల తర్వాత ఒక కమిషన్కి బాధ్యతలు అప్పచెప్పితే కమిషన్ ఇచ్చిన రిపోర్ట్. అయితే దీంట్లో హాస్యాస్పద విషయం ఏమంటే, ప్రభుత్వం ఈ రిపోర్ట్ని తీసుకొని పచ్చడి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ రిపోర్ట్ ఆధారంగా స్వయంగా కేసులు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ చేసే అంటే ఛాన్స్ స్టేట్ గవర్నమెంట్కి చాలా ఉంది, అంటే లోకల్ అథారిటీస్కి చాలా ఉంది. అయితే నిన్న ముఖ్యమంత్రి చాకచక్యంగా ఏం చెప్పారంటే, మేము ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తే పొలిటికల్ వెండెటా అనుకుంటారని మేము ఈ ఘోష్ ఈ రిపోర్ట్తోని సిబిఐకి ఈ కేసు అప్పగించబోతున్నాం. మరి ఆ కమిషన్ సిఫారసు అంత తేట తెల్లంగా ఉంటే, అంత క్లియర్గా ఉంటే, ఒక న్యూట్రల్ ఏజెన్సీ దీన్ని అంటే ఈ విషయాన్ని ముందుకు తీసుకుపోయి ప్రాసిక్యూట్ చేసే స్టేజ్కు ఎందుకు తీసుకురాలేకపోతుంది? పొలిటికల్ వెండేటా అంటే ఎక్కడైనా వెండేటానే. ఇప్పుడు సిబిఐకి ఇచ్చినా బీజేపీ వెండేటా అవుతుంది కానీ కాంగ్రెస్ వెండేటా కాదు. అంటే మీ అర్థం ఏమంటే, మీరు బీఆర్ఎస్పై మీకు డైరెక్ట్గా వాళ్ళ ఉప్పు తిన్నందుకు వాళ్ళని ఏ చెడు చేయకుండా వాళ్ళని బీజేపీ చేతిలో నెట్టేస్తే, అంటే కన్నడలో ఒక సేయింగ్ ఉంది, నీవు అత్తంగా మాడ్రి నా సత్తంగా మాడుతుని అంటే నువ్వు ఏడ్చినట్టు చేయి, నేను చచ్చినట్టు చేస్తా అని. అంటే చూడండి, తెలంగాణ వాళ్ళు పెద్ద రెవల్యూషనరీస్, పెద్ద సోషల్ చేంజ్ కోసం ఉద్యమాలు చేసేటోళ్ళు. ప్రతి అసెంబ్లీ సెషన్లో ఈ డ్రామాలు ఆడటము, కేసీఆర్ రాకపోవటము, కేసీఆర్ రాకపోవటాన్ని మీరు ప్రశ్నించకూడదా? నెలకు దాదాపు 2 లక్షలు మింగుతూ ఒక ఎమ్మెల్యే అసెంబ్లీకి రాకపోతే మన ఉద్యమకారులు ఆయన గేటు దగ్గర పోయి ధర్నా చేయొచ్చు కదా, ఎందుకు చేస్తలేదు? స్పీకర్ అన్నా ఆ ఎమ్మెల్యేను డిస్క్వాలిఫై చేయొచ్చు కదా. చేతిలో ఉన్న పని ఎందుకు చేస్తలేదు గవర్నమెంట్ అంటే వాళ్ళ ఉప్పు తిన్నందుకు ఇవాళ 2 ఏళ్ల తర్వాత ఒక కమిషన్ రిపోర్టు అడ్డం పెట్టుకొని ఆ కమిషన్ రిపోర్ట్లో ఉన్న విషయాలు తాము ఇన్వెస్టిగేట్ చేయలేమని అది సిబిఐకి పోవాలని ఇవాళ తీర్మానం చేశారు. నేనేమంటా అంటే ఈ కాళేశ్వరం బేసిక్ ఇన్వెస్టిగేషన్ అప్పుడే సిబిఐకి ఇచ్చింటే ఏమవుతుండే అంటే, అప్పుడు సిబిఐకి ఇచ్చే ఉంటే ఏమవుతుండే అంటే అప్పుడు ఏమన్నారంటే బీజేపీ బీఆర్ఎస్తో కుమ్మక్కై ఉంది కాబట్టి కాళేశ్వరంలో ఏ పురోగతి ఉండదు కాబట్టి కాంగ్రెస్ తన వంతు ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళనందరినీ బొక్కలేస్తా అని ఒక డైలాగ్ కొట్టి, ఇప్పుడు తీరా 2 ఏళ్ళు దాటిన తర్వాత ఒక కమిషన్ రిపోర్ట్ తర్వాత బాయ్కాట్ చేసిన బీజేపీ బీఆర్ఎస్ పక్కన పోతే ఆ మూడో కన్నైన ఎంఐఎం లేచి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించి ఈ కాళేశ్వరం కట్టేటప్పుడు ఎంఐఎం ఎంత తిన్నదో ఏమేం చేసిందో దేవునికి తెలుసు. అంటే తిని మూతి తుడుచుకొని ఇప్పుడు పక్కింటికి పోయి వాళ్ళపై అభియోగాలు మోపడం హాస్యాస్పదం. అది ఎంఐఎం లాంటి పార్టీ. ఎందుకంటే కాళేశ్వరం కట్టేటప్పుడు వాళ్ళు ఈ అసెంబ్లీలో ఉన్నారు, ఒక్క మాట బయట పలకలేదు. ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్ది నాకే అవసరం ఉంది కాబట్టి వాళ్ళ బాగా నాకారు. ఇప్పుడు కాంగ్రెస్ది నాకాలి కాబట్టి బీఆర్ఎస్ని అనరాని మాటలు అంటున్నారు. అసలు వీళ్ళ అందరి డ్రామా చూసి అసలు తెలంగాణ వాళ్ళు ఉద్యమం చేయాలి. Go back Marwadi, go back Gujarati నుంచి మనం ఇంకేం కాదు. ఈ గో బ్యాక్ అవినీతి ఎమ్మెల్యేలు, గో బ్యాక్ కుమ్మక్కు, అన్ని పార్టీలు కలిస్తే స్టేట్ని ఎట్లా చెడదొబ్బొచ్చో ఇది మన తెలంగాణ రాష్ట్రంలో కండ్లకు కట్టించి కనిపిస్తుంది. బీజేపీ బీజేపీ కాదు, కాంగ్రెస్ కాంగ్రెస్ కాదు, ఎంఐఎం ఎంఐఎం కాదు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ కాదు. మళ్ళీ వీళ్ళంతా ఎవరు అంటే ఒకటే తాటిపై నడిచే పొలిటీషియన్స్ తప్ప వీళ్ళు ఏ దేనికి పనికిరారు.
యావత్ తెలంగాణని నాకటంలో అప్పుడు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం అందరూ కలిశారు. ఇప్పుడు ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి కూడా అసెంబ్లీ సాక్షిగా డిస్కషన్ పెట్టినట్టు పెట్టి తండ్రి కొడుకులను నేను ఇడవను, 2 ఏళ్ల తర్వాత ఒక కమిషన్ రిపోర్టు వల్ల మేము యాక్షన్ తీసుకుంటే అది పొలిటికల్ వ్యాండెటా అనిపించుకుంటుంది, కాబట్టి కసి తీర్చుకునే అవకాశం మేము బీజేపీకి ఇస్తున్నాము. మరి మీరు ఒక పొలిటికల్ పార్టీ అయి ఉండి వెండటా తీర్చుకుంటే మీకు ఆ అభియోగాలు వస్తాయి, కానీ ఇప్పుడు సిబిఐకి ఇస్తే బీజేపీకి ఇచ్చినట్టే కదా. మరి బీజేపీ ఒప్పుకుంటుందా ఈ పని చేయడానికి? మీ చేతులు క్లీన్గా ఉండాలి, కానీ బీజేపీ తన చేతులు మురికి చేసుకొని ఈ కంపంతా ఎత్తేయాలి. ఇది కాంగ్రెస్ వ్యూహం అట. అది బీజేపీకి తెలియదా? బీజేపీ కూడా సిబిఐ అప్పగిస్తే సిబిఐ మెల్లగా ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ చేతికి కూడా మట్టి అంటొద్దు కాబట్టి. అది పంచాయత్ ఎలక్షన్స్ దగ్గర రాగానే ఇప్పుడు కాంగ్రెస్కి సిబిఐ గుర్తుకొచ్చింది. అంటే ఇప్పుడు యాక్షన్ తీసుకుంటే ఎలక్షన్లో తేడా వస్తుంది కాబట్టి ఇదంతా బీజేపీ పై నెట్టేసి మా పని మేము చేశాము, సో ఇప్పుడు బీజేపీ యాక్షన్ తీసుకుంటే కానీ కేసీఆర్ లోపల పోడు. ఇప్పుడు కేసీఆర్ని లోపల పంపించే తొందర ఎవ్వరికీ లేదు, ఆ బీజేపీకి లేదు, ఆ కాంగ్రెస్కి లేదు. కాంగ్రెస్ ఆల్రెడీ ఏమేమి తీసుకోవాలనో కేటీఆర్ దగ్గర, కేసీఆర్ దగ్గర, మన ఎవరో కవిత దగ్గర ఏమేమి తీసుకోవాలనో అవి తీసేసుకుంది. ఇప్పుడు లొట్టపీస్ తీసుకుపోయి బీజేపీ చేతిలో పెట్టి ఇప్పుడు మిగిలింది నాకండి మీరు అని కేసీఆర్ భవిష్యత్తు బీజేపీ చేతిలో పెడుతుంది. ఇప్పుడు బీజేపీ అర్జెంటుగా కేసీఆర్ని లోపలేసి వాళ్ళకు వచ్చే లాభం ఏం లేదు. ఎందుకంటే కేసీఆర్ ఎంత బయట ఉంటే అంత కాంగ్రెస్కి నష్టమని బీజేపీకి తెలుసు. కాబట్టి ఇప్పుడు ఈ అసెంబ్లీ సాక్షిగా ఈ డ్రామాలో లాస్ట్కు 2-2.5 ఏళ్ల తర్వాత ఏం తెలియందంటే అభియోగాలు మోపి మేము సిబిఐకి అప్పగిస్తే సిబిఐ త్వరితగతిన ఇవంతా పూర్తి చేసి కేసీఆర్ని అంటే కేసీఆర్ని కొడుకుని లోపలేయాలి అనే బయట డైలాగు. లోపలేమో ఇది బీజేపీకి అప్పగిస్తే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే పార్టీ కనుక వాళ్ళు వాళ్ళు సర్దుకొని ఎలాగైనా కేసీఆర్ బయటపడేది ఉంటే పడతాడు, మోదీ కేసీఆర్ని ఏమన్నా వాడుకునేది ఉంటే వాడుకుంటాడు అని ఈ సర్దికూడు పొద్దున పెట్టినట్టు ఉంది బీజేపీకి. అంటే రాత్రి బిర్యానీ తిని సద్ది బిర్యానీ బీజేపీ చేతిలో పెట్టి ఇప్పుడు నాకండి అన్నట్టే ఉంది. అసలు బీజేపీ ఈ సర్దికూడు తీసుకొని ఎందుకు తింటుంది? తాను అనుకుంటే వేడివేడి బిర్యానీనే తినొచ్చు. కాబట్టి ఇది ఈ మొత్తం తతంగం చూస్తుంటే ఈ నాలుగు పార్టీలు డిసైడ్ చేసుకొని క్లియర్ కట్గా డ్రామా ఆడి తెలంగాణ వాళ్లకు ఈ సాస్ బహు సీరియల్ చూపించినట్టు సీరియల్ చూపిస్తున్నాడు తప్ప ఒకరిపై ఒకరికి యాక్షన్ తీసుకునే చిత్తశుద్ధి లేదు, నైతికత లేదు కాదు, చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉంటే ఇప్పటివరకు కేసీఆర్ అండ్ కో లోపల ఉండాలి. దాంతోపాటు కొంతమంది బీజేపీ, కొంతమంది కాంగ్రెస్ లీడర్లు కూడా కాళేశ్వరం విషయంలో లోపల ఉండాలి. కానీ ఎవ్వరూ లోపల లేకుండా అందరూ స్వేచ్ఛగా తిరుగుతూ ఒక కమిషన్ల మీద కమిషన్లు వేసి అవి ఫైనల్ వర్డిక్ట్ ఇవ్వలేక, ఇది లీగల్ కమిషన్ కాదు కాబట్టి ఒక అభియోగాలు మోపుతూ మోపుతూ కొన్నేళ్ళు గడిపేస్తే కేసీఆర్ ఇక ఆ ఇన్వెస్టిగేషన్ చూడడానికి ఉండడు. ప్లస్ కేటీఆర్ మనవడేమైనా ఈ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా రిజల్ట్స్ చూడొచ్చు అని నాకు అనిపిస్తుంది. ఎవరు? కేటీఆర్ మనవడు. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఒక మైలురాయిగా నిలుస్తుంది. 1,00,000 కోట్లు పెట్టి ఎకరం సేద్యానికి చేయకుండా 4 పార్టీలు కుమ్మక్కై ఒక ప్రాజెక్టుని ఎలా దిగమంగాయో ఆ దిగమింగినట్టు ఎవ్వడికి తెలియొద్దని నలుగురు గొడవ చేసి యావత్ తెలంగాణని ఎలా ఎర్రిపప్పలు చేస్తున్నారో ఈ ఇన్వెస్టిగేషన్ ద్వారా క్లియర్లీ అర్థమవుతుంది. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. అసలు ఈ ఇన్వెస్టిగేషన్ ఎక్కడికి దారితీయదు. కేసీఆర్ అలజడి చేయనంత వరకు ఎవ్వరు ఈ విషయంలో ఒక అడుగు కూడా ముందరయ్యారు. కావాల్సినంత కేసీఆర్ దగ్గర దండుకొని అంతా సైలెంట్ అయిపోయి తెలంగాణకు 3 నామాలు పెడతారు తప్ప ఇక్కడ తెలంగాణ వాళ్లకు ఒరిగేదేమీ లేదు. ఆ 1,00,000 కోట్లు తిరిగి రావు అని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.